అభివృద్ధి చెందుతున్న ఖమ్మం నగరంలో పటిష్టమైన డ్రైనేజీ వ్యవస్థ నిర్మిస్తున్నట్లు మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. ముప్పై ఐదవ డివిజన్లో డ్రైనేజీ నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. హైదరాబాద్ తరువాత అత్యంత అభివృద్ధి చెందుతున్న ఖమ్మం నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. మౌలిక సదుపాయాల కోసం కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అందరికీ ఆమోదకరమైనటువంటి పద్ధతుల్లో ఉంచడం కోసం ఈరోజు ఒక వంద కోట్ల నిధులతోటి డ్రైన్స్ కావచ్చు, అదేవిధంగా రోడ్డు వైడనింగు, అనేక ముఖ్య కార్యక్రమాలకి నిధులు తీసుకొచ్చాం. వాటిని సక్రమమైనటువంటి పద్ధతుల్లో ప్రజలకి పది కాలాల పాటు ఉపయోగపడే పద్ధతుల్లో నిర్వహించాలని చెప్పి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా. డ్రైన్స్ కరెక్ట్గా లెవెల్స్ ఉండాలి, ఎక్కడా కూడా వాటర్ స్టాగ్నేట్ ఉండకూడదు. అదేవిధంగా రోడ్లు కూడా పకడ్బందీగా పది కాలాల పాటు మన్నేటట్టుగా అనుకున్నటువంటి ఎడల్పులో రోడ్లు నిర్మాణం చేసి భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్నటువంటి ఖమ్మానికి అనుగుణంగా రహదారులు, అదేవిధంగా మురుగునీటి వ్యవస్థ, అదేవిధంగా మంచినీటి కోసం కూడా అత్యధిక నిధులు తీసుకొచ్చాం. ప్రతి ఇంటికి నల్లా ఇచ్చే కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉంది. కాబట్టి ఖమ్మం పట్టణం ఈరోజు తెలంగాణ పట్టణాల్లో అన్నిటికంటే హైదరాబాద్ తర్వాత అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం ఖమ్మం. దానికి అనుగుణంగా అన్ని రకాల వసతులు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం revanthreddy గారి నాయకత్వంలో ఖమ్మం పట్టణానికి ఎన్ని నిధులు కావాలైనా తీసుకొచ్చి ఒక అందమైనటువంటి ఖమ్మం, ఆనందమైనటువంటి ఖమ్మం, పరిశుభ్రమైనటువంటి ఖమ్మాన్ని నిర్మించడం కోసం ఖమ్మం ప్రజలు తోడ్పడాలని చెప్పి విజ్ఞప్తి.
tummala గారి సహాయ సహకారాలతో ఇక్కడ కోటి Telangana Telangana development Telangana urban development నిధులతోటి కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లాగే ఇక్కడ మాకు ఇంకా సమస్యలు, లోతట్టు ప్రాంతం కనుక ఇంకా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది కనుక నిధులు కూడా అవసరం ఉంటాయి. దానికి పూర్తిగా tummala గారు సహకరిస్తున్నాడు. ఇప్పుడు ఈ రోడ్డు కూడా యూడిఎఫ్ రోడ్డు దగ్గర దగ్గర కిలోమీటర్ ఉంటుంది, అది కూడా శాంక్షన్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంకా మా లోతట్టు ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి tummala గారు మంచిగా ఉన్నాడు. వారికి మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మీరు నాకు ఈ సహకారం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఇప్పుడు ఆ ఏరియాలో రోడ్లు లేవు కదా, దాని గురించి.
ఇప్పుడు దీంతో పాటు మోతీనగరు ఈ డౌన్లో కూడా రోడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా కొన్ని కొంత కొన్ని వరకు రోడ్లు ఇప్పుడు ఆల్రెడీ కోటి తొంభై ఐదు లక్షల్లో డ్రైను, ఈ ఇక్కడ డ్రైన్లతో పాటు ఇక్కడ కలవట్టు, దాంతోపాటు రోడ్లు కూడా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అవి కొన్ని ఉన్నాయి, ఇంకా తక్కినవి కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు మంత్రి గారు. మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.